యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రేక్షకులైన వీక్షకులైన భక్తగణమైన మీకెల్లరికీ నిబంధన ప్రార్థనా మందిరం తరపున హృదయపూర్వక Easter శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు వారు పునరుత్థానులై యావన్ క్రైస్తవ మరియు క్రైస్తవేతర ప్రజానీకం ఈ రోజున వేడుక నిర్వహించుకుంటున్నారు. అదే సందర్భంలో ఇంకా కొంతమందికి యేసుక్రీస్తు వారి పునరుత్థానం మీద అనుమానాలు తొలగిపోలేదు. బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు వారు వేలాడిన సిలువ ఖాళీగా ఉంది. ఆ ఖాళీ సిలువ పునరుత్థానుడయ్యాడనడానికి నిదర్శనం. యేసుక్రీస్తు వారిని ఉంచబడిన సమాధి ఖాళీ అయ్యింది, ఆ బండ తొలగించబడింది. యేసు భౌతిక కాయం అక్కడ కనిపించలేదు. ఖాళీ సమాధి మరొక తార్కాణము నిదర్శనం. చివరిగా యేసుక్రీస్తు వారు సమాధి చేయబడినప్పుడు ఆయనకు ధరింపచేసిన వస్త్రాలు ఖాళీగా ఉన్నాయి, ఆయన అక్కడ లేరు. ఈ మూడు ఉదాహరణలు మాత్రమే కాదు, ఆయన తిరిగి లేచిన తరువాత దాదాపుగా 500 మందికి పైగా కనిపించారు, అనేక మందితో మాట్లాడారు, సహవసించారు. ఆ యేసు ప్రభువును ఈ Easter నాడు విశ్వసించిన మీకు పునరుత్థానపు ఆశీర్వాదములు పుష్కలంగా కలుగునుగాక. God bless you.